వాడిల్లే ఎక్కడో తెలుసా తెలీదు వాడిని లవ్ చేస్తున్నావా నువ్వే చిన్నపిల్లవా ఏ అడిగినా నా తెలియదు తెలీదు అంటావు ఏ తెలియకుండానే వాడితో వెళ్ళావా చెప్పు ఎన్నాళ్ళ నుంచి ఎఫర్ స్టార్ట్ అవ్వలేదు ఈరోజే ఫస్ట్ డే మరి ఇన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నారు అక్కడ ఇక్కడ పట్టుకునేవాడు అంతే మోర్ ఫిజికల్ ఎక్కడ పట్టుకున్నాడు బీచ్ లో ఒకసారి పట్టుకున్నాడు ఇంకోసారి ఇంటికొచ్చి రెండు సార్లు పట్టుకున్నాడు మళ్ళీ ఇవాళ పట్టుకున్నాడు కెన్ యూ ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ వాట్ దిస్ పట్టుకోవడం ఇస్ ముద్దు పెట్టుకోవటమా కౌకిలించుకోవటమా చేయి పట్టుకుని లాగటమా ఇవన్నీ కలిపితే దాన్ని పట్టుకోవడం అంట తర్వాత ఏం చేశారు మాట్లాడుకున్నా ఏం చెప్పాడు వాడు నీకు లేనివాడికి చాలా చెప్పా నువ్వేం చెప్పావు విరహం గురించి మాట్లాడా మోహం గురించి మాట్లాడా గాఢమైన స్నేహం గురించి మాట్లాడా సో అన్నీ నువ్వే మాట్లాడా అవును మరి నువ్వు మాట్లాడుతుంటే వాడేం చేస్తున్నాడు వాడి పనిలో వాడున్నాడు చూడు ఒక్క విషయం చెప్పు వాడి నిన్ను ట్రై చేస్తున్నాడా లేక నువ్వు వాడిని ట్రై చేస్తున్నావా ముందు వాడు చేశాడు తర్వాత నేను మేడం ఇన్ ఏంటి మేడం అయిపోతే మోనికా తీసుకెళ్తాను మేడం నేను పంపించట్లా చిన్నపిల్ల ఏంటి దీంతో మాట్లాడుతుంటే అది చిన్నపిల్ల లేకపోతే నేను చిన్నపిల్లని తెలియట్లా చెల్లి మేడం నీ చెల్లి వాడితో తిరుగుతుంది మీరందరూ కలిసి వాడితో గానా భజన ముందు నిన్ను లోపలికి పోయా బయటకి ఎందుకు చెప్పలేదు నాకు నువ్వు ముంబైలో ఏం చేస్తున్నావో ఎక్కడ ఉంటున్నావో నాకు చెప్పావా నేను అడగను నువ్వు చెప్పలే నువ్వు అడగను నేను చెప్పలే ఎక్కడికి తీసుకెళ్తున్నావు నేను డ్రాప్ చేస్తా చేసి పోతా ఎక్కడికి పోతావు పోతా మళ్ళీ నన్ను కలుస్తావా నా మోహన్ చూడవు కదా నాకు తెలుసు ఎందుకు చూడండి ఈ మొహం చూసే నేను ఇష్టపడ్డాను ఈ మొహం చూసే నీతో వచ్చాను నువ్వు కేడి అయితే నాకేంటి రౌడీ అయితే నాకేంటి మళ్ళీ కలవాలనుకుంటే కలవు నేనందరిలా భయపడే అమ్మాయిని కాదు గోడ నువ్వే కాదు నేను కూడా దూప్తా నువ్వు డిపార్ట్మెంట్ కి కాదు నాకు కూడా మోస్ట్ వాంటెడ్ చల్వేశాలే रहे थे तुम తుమ్లో వాడు వచ్చి దాన్ని తీసుకెళ్తుంటే ఏం చేస్తున్నారు మీరు వాడొచ్చి తీసుకెళ్ళాడు ఇది నా ప్లాన్ కాదు మళ్ళీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారని తిరిగొచ్చా వాడెందుకు తీసుకొచ్చాడో ఎందుకు తీసుకెళ్లాడో తెలియదు తెలీదు లేపుకెళ్ళిపోతాడేమో అనుకున్నా ఇంట్లో వదిలిపెట్టేసిపోయాడు జాన్ నీ చెల్లిని ఇంటికి తీసుకెళ్ళు మోనికాని ఒక్క రాత్రి స్టేషన్లో ఉంచితేనే వాడికి ఇంత గొప్ప వచ్చిందా చెప్తా వాడి పని కనపడలేదు అన్నా దిస్ ఇస్ వాసుకోడిగా నేను విషయం పడుతు చెప్పు ఎందుకు నా మీరు ఇంత కోపం తమ్ముడు గురించా డబ్బు గురించా రెండు నీ తమ్ముడిని తేలేను నీ డబ్బు ఇవ్వలేను ఇది క్లారిటీ ఇప్పుడు నేను నీకు చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది నేను చంపకుండా వదిలేడు నన్ను మర్చిపోయి పన్ను చేసుకో నా పనే నిన్ను చంపడం రా ఒక్కసారి మా బాస్ రోడ్రికి ఫోటో పగెత్తు ఒక్క బటన్తో నీ పెంట మొత్తం వదిలిపోతున్నాను నాకు కానీ నేను అలా చేయను

పోస్టర్లు ఎందుకు చింపారు వాళ్ళ మాకు బాగా తెలుసండి మాకు ఇల్లు స్కూల్లో ఆవిడే కట్టించింది ఆవిడ పేరేంటి మేరీ ఆ మేరీ మాత ఎక్కడ ఉంటుంది మేరీ ఫౌండేషన్ ఇది మేరీ ఫౌండేషనా లేక మేరీ ప్రింటింగ్ ప్రెస్ ఎలా వచ్చింది క్రౌడ్ ఫండింగ్ అండి మేరీ ఎక్కడ మీరు వాళ్ళు మన కూడా పోస్టర్ వేయించిన దగ్గర నుంచి వాళ్ళు ఒక దగ్గర ఉండట్లేదు మేడం ఎక్కడెక్కడో తిరుగుతున్నారు అంత సీజ్ చేయండి వద్దు మేడం మీరు మీరు డబ్బులన్నీ తీసుకెళ్లిపోతే మధ్యలో మా ఇల్లు ఆగిపోతాయి మేడం వద్దు మేడం ఇల్లే ఇల్లే చెప్పక ఏదో తెలియక మాట్లాడాను మేడం వదిలేయండి ఇప్పటికి పదిహేను ఇళ్ళు మారాం ఇలా దిక్కు ముక్కు లేకుండా ఎన్నాళ్ళు తిరుగుతాం ముందు నువ్వు అర్జెంట్ గా పెళ్లి డిపార్ట్మెంట్ మొత్తం అదే పనిలో ఉన్నారు రమ్య అని ఓదాన్ని తీసుకొచ్చి పెట్టారు అది ఏదో రోజు నా పెళ్లి అసలు అయినా మన పర్సనల్ విషయాల్లో ఈ పోలీసు వాళ్ళు ఎందుకు నాకు చాలా ఉంది ఫౌండేషన్ పేరు మీద కన్స్ట్రక్షన్ ఆపేయండి రేపటి నుంచి ఎవరు పనిలోకి రావద్దు జాన్ మేడం ఈ కూలీలు అందరినీ పంపించేయండి మేం కూలీలం కాదమ్మా ఈ ఇల్లు మాయి మేం కష్టపడి కట్టుకుంటున్నాం ఏ వర్షం పడి ఏ ఇల్లు కూలి ఎప్పుడు ఎవరు పోతారో తెలియదు చస్తు బ్రతుకుతున్నాం మాకు మీలా మిద్దులు మేడం లేవమ్మా గుడిసెలో బతుకుతున్న పేదోళ్ళం పేదోళ్ళకి సడన్ గా ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది వాస్కోడిగా మా ఎక్కడా వాసుకోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా వాసుకోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా తెలుసమ్మా తెలుసు అలెగ్జాండర్ కొడుకువాడు పదేళ్ల క్రితం సైక్లోన్ వచ్చి ఇల్లు పోలిపోయి నా మొగుడు చనిపోతే ఇద్దరు ఇద్దరు పిల్లలతో మిగిలాను నేను ఆ కుర్రాన్ని నేను కనలేదు పదేళ్ల వయసు వాడికి ఇల్లు కూలి నేను ఏడుస్తుంటే నాకు చెప్పాడు వాడు అమ్మా మనం ఏదో ఒక రోజు ఇల్లు కట్టుకుందాం ఎత్తుకొస్తే మాకేంటి మా పిల్లలకు పెట్టాడా లేదా మా మా అందరి బిడ్డవాడు ఆడేంత పని చేశాడో మాకు తెలీదు కానీ మా కోసం ఇల్లు కడుతున్నాడు వాడి పేరే వాస్కోడి కామా వాడు మాకు ఇలా తెలుసు మీకెలా తెలుసు మాకు తెలీదు నాకు వేరేలా తెలుసు